నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి రెండు కార్లు తీసుకొచ్చినామండి. వెహికల్ వచ్చేసి ఇది వచ్చేసి brezza, ఇది వచ్చేసి XUV500. ఇది 2000 వచ్చేసి 2017 ZDI plus. ఇది వచ్చేసి 2014 వచ్చేసి W6. ఇది వచ్చేసి అదర్ స్టేట్ వెహికల్, ఇది వచ్చేసి ఏమో తెలంగాణ వెహికల్. ఈ వెహికల్ వీడియో పెట్టినాం కానీ ఈ వెహికల్ వచ్చేసి ఇంతకుముందు కూడా రేటు చెప్పినాము, కానీ ఇప్పుడు మళ్ళీ ఒకసారి రేటు కస్టమర్ రేటు తక్కువ చేసిందని రెండు కార్లు
వీడియో చేస్తాను మళ్ళీ చేస్తాను.
కూడా కస్టమర్ చేయండి. రెండు కార్లు కూడా కస్టమర్ మన దగ్గర అమ్మటానికి తెచ్చిపెట్టారు. వీడియో చేయమని చెప్పానంటే చేసి మా ఛానల్ నుంచి అమ్మిస్తానికి అని చెప్పని ఈ రెండు వెహికల్స్ వీడియో చేస్తాను అండి. ఈ వెహికల్ వచ్చేసి MANOJ CARS లో ఉందండి. ఇదేమో దీని డీటెయిల్స్ చెప్తాం ఒకసారి. ఇది వచ్చేసి 2017 ZDI plus. దీనికి అలాయ్ వీల్స్ వస్తాయి, రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, పుష్ స్టార్ట్ చూసుకోవచ్చు. ఇవి ఉన్నదండి, పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది. వచ్చేసి డ్యూయల్ టోన్ వెహికల్ అండి. వెహికల్ రీడింగ్ వచ్చేసి 1,60,000 చిల్లర తిరిగిందండి. వెహికల్ వచ్చేసి షోరూమ్ ట్రాక్ ఉన్నది, మీరు చెక్ చేసుకోండి, మేమైతే చెక్ చేయించలేదు. ఇది టిఎస్ వెహికల్ అండి. ఈ టిఎస్ వెహికల్. ఇక వచ్చేసి ఈ వెహికల్ వచ్చేసి 2014 వెహికల్ వచ్చేసి ఢిల్లీ వెహికల్. మీకు ఎన్ఓసి ఎక్కడికి కావాలన్నా కూడా మేము ఎన్ఓసి కొట్టిస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి కేవలం 80,000 చిల్లర తిరిగిందండి. వెహికల్ వచ్చేసి ఓకే, ఇది వచ్చేసి 86,000 కిలోమీటర్లు తిరిగిందండి. షోరూమ్ ట్రాక్ ఉన్నది, దీనికి కూడా షోరూమ్ ట్రాక్ ఉన్నది. రెండు షోరూమ్ ట్రాక్ వెహికలే, మీరు చెక్ చేయించుకొని. వెహికల్ ఇది వచ్చేసి ఢిల్లీ వెహికల్. మీకు ఎక్కడికి కావాలంటే ఆంధ్ర కావాలన్నా ఎక్కడికి కావాలన్నా కూడా పనిచేస్తుందండి. మీకు ఆంధ్రప్రదేశ్ కూడా ఎన్ఓసి తీసిస్తామండి. వెహికల్ వచ్చేసి ఇది W6 అండి. ఇది వచ్చేసి 2017, 2014 రెండు వెహికల్ ఇవి. మీకు ఇదేమో అదర్ స్టేట్ వెహికల్, ఇదేమో తెలంగాణ వెహికల్ అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వెహికల్ ఒకసారి మీకు వీడియో చూపించిన తర్వాత దీన్ని మొత్తం డీటెయిల్ చెప్తాను. చిన్న సొట్టు ఉన్నదండి, చూసుకోవచ్చు. Dual tone, air bag, diesel vehicle.
అలాయ్ వీలు, టాప్ కూడా చూసుకోవచ్చు. ZDI plus. ఇది వచ్చేసి కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, రివర్స్ కెమెరా అన్నీ వస్తుంది అండి. ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, ఆడియో కంట్రోల్. 1,64,000 తిరిగిందండి. ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. బండి మాత్రం ఒరిజినల్గా ఉన్నదండి, చూసుకోవచ్చు. W6 XUV500. Roof కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నది, చూసుకోవచ్చు. చూసుకోవచ్చు వెహికల్. రీడింగ్ వచ్చేసి చూసుకోవచ్చు, 86,665. చూసుకోవచ్చు టాప్ కూడా. ఇది డ్యూయల్ టోన్ ZDI plus.
ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం రెండు చూపించాను కదా. ఈ వెహికల్ వచ్చేసి తెలంగాణ వెహికల్, ZDI plus, 2017. దీనికి వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది. ఇది మీకు లోన్ కూడా అవైలబుల్ ఉందండి, ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉన్నది. ఇది వచ్చేసి మహీంద్రా XUV500 W6 వచ్చేసి మీకు అదర్ స్టేట్ వెహికల్ అండి. మీకు ఎన్ఓసి తీసిస్తాము. ఎక్కడికంటే మీకు ఆంధ్రకే కానీ తెలంగాణకే కానీ ఎక్కడికైనా కూడా ఎన్ఓసి తీసిస్తాం. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాలి సార్. ఈ వెహికల్ మాత్రం Manoj Cars లో ఉన్నాయి. అందుకని చెప్పని ఈ రెండు వెహికల్స్ మాత్రం కస్టమర్ సార్, మావి కాదు, అమ్మడానికి తీసుకొచ్చారు సార్. మీరు ఎవరైనా అమ్ముకోవాలనుకున్నా కూడా మీరు తీసుకొచ్చి పెట్టండి, మేము అమ్మిస్తామండి. మీరు అనుకున్న రేటుకి మేము అమ్మిస్తామండి. ఈ రెండు వెహికల్ మాత్రం మావి కాదు, కస్టమర్లు అయ్యి అమ్మడానికి తెచ్చి పెట్టిందండి. ఫస్ట్ వచ్చేసి దీని రేటు మొత్తం చెప్తాను. దీని రేట్ వచ్చేసి 64,000 తిరిగిందండి. దీని రేట్ వచ్చేసి 7,50,000 చెప్తున్నామండి. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉన్నది, మీరు వచ్చి చూసుకోండి వెహికల్. ఇంతకుముందు కూడా రేట్ చెప్పినా కానీ అప్పుడు కస్టమర్ ఒప్పుకోలేదు, అందుకని చెప్పని మళ్ళీ రెండు కలిపి వీడియో చేస్తామండి. కేవలం 7,50,000 చెప్తున్నామండి. ZDI plus అండి. వెహికల్ వచ్చేసి సూపర్ అంటే సూపర్ ఉన్నది. మీరు వచ్చి చెక్ చేసుకోండి. నాన్ యాక్సిడెంటల్ వెహికల్, చిన్న చిల్లర పనులు అంటే ఉన్నాయి. మీరు ఒక మెకానిక్ తీసుకొని వచ్చి చెక్ చేసుకోండి. వెహికల్ మాత్రం Manoj Cars మా ఆఫీసులో ఉన్నాయండి. వెహికల్ వచ్చేసి మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తున్నామండి, వాటికి కాల్ చేయొచ్చు. ఇది వచ్చేసి 2014 మోడలు, W6, 86,000 తిరిగింది. అదర్ స్టేట్ వెహికల్. మీకు ఎన్ఓసి ఆంధ్రప్రదేశ్ కావాలన్నా కూడా తెలంగాణ కావాలన్నా మేము ఇస్తామండి, తెప్పించిస్తాము. వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 5 లక్షల రూపాయలు చెప్తున్నామండి. లైఫ్ ట్యాక్స్ మాత్రం మీరే కట్టుకోవాలి. ఇదేమో అదర్ స్టేట్ వెహికల్ అండి. ఓకే, ఇది మీకు లోన్ కావాలంటే కూడా మీకు ఏమవుతుంది అంటే మీరు టీఎస్ నంబర్ అయిన తర్వాతనో ఏపీ నంబర్ అయిన తర్వాతనో ఫైనాన్స్ అవుతుంది. అప్పటిదాకా ఫైనాన్స్ కాదు, టేబుల్ క్యాష్ తీసుకోవాలి సార్. ఇది మాత్రం లోన్ అవుతుంది. ఈ వెహికల్ మాత్రం మా దగ్గర ఉందండి సార్. మీరు ఎవరైనా అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి. వెహికల్స్ ఇట్లుంటాయి, తెచ్చిపెడతారు, మేము అమ్మిస్తామండి. మీకు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలన్నా మా దగ్గర తెచ్చిపెట్టండి. మీరు డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తున్నాము, వాటికి కాల్ చేయొచ్చు. మీరు ఏ వెహికల్ కూడా మేము అమ్మిస్తామండి. 1,00,000 రూపాయల నుంచి 10-15 లక్షల వరకు మా దగ్గర వెహికల్స్ ఉంటాయండి. మా దగ్గర ఒక్క వెహికల్ కాదండి, మా దగ్గర ఒక 40 వెహికల్ దాకా, 35 నుంచి 40 వెహికల్ దాకా మా దగ్గర ఉంటాయండి. మీరు ఈ వెహికల్ కాకుండా కూడా ఇంకా వెహికల్ కూడా తీసుకోవచ్చు. మీకు ఈ రోజు కాకుండా కూడా ఎప్పుడైనా కూడా మీకు అవసరం పడుతుందండి. చిన్న బండి నుంచి పెద్ద బండి వరకు ఉంటుంది. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోడు, లైక్ చేసుకోడు మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఈ పెద్ద వెహికల్ ఉండొచ్చు, ఇప్పుడు మీకు అవసరం పడవచ్చు. 1,00,000 రూపాయల వెహికల్ కూడా వస్తాయి, 50,000 కూడా అమ్మిన రోజులు ఉన్నాయండి మా దగ్గర. అలాంటి వెహికల్స్ మా దగ్గరికి వస్తాయండి. మా దగ్గర లేని వెహికల్ కూడా మీరేమన్నా కావాలని చెప్తే మేము తెప్పించి పెడతామండి వెహికల్. ఈ వెహికల్ మాత్రం రెండు వెహికల్ తీసుకొచ్చినాం, పెద్ద వెహికల్. ఇది 7 సీటర్, ఇది 5 సీటర్ వెహికల్ అండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే దీని ఫుల్ డీటెయిల్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో మా నంబర్లు ఉంటాయండి, మాకు కాల్ చేయండి. మీరు ఏది కావాలన్నా కూడా డీటెయిల్స్ మొత్తం మేము చెప్తామండి. Okay friends, right.